వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాస పౌర్ణిమ, గురు పౌర్ణిమ ఈనాటి విశేషం. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అని స్తోత్రం చేస్తాం. వ్యాసపీఠం ఆవిర్భవించిన రోజు ఆషాఢ పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ, గురు పౌర్ణిమ. పద్దెనిమిది పురాణాలు, బ్రహ్మసూత్రాలు, వేదాన్ని విభజించడం, మహాభాగవతాన్ని మనకు అందించడం, ఇవన్నీ ఒక్క చేతితో చేసిన ఆ మహానుభావుడు వ్యాసుడు, బాదరాయణుడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి స్వరూపం. పరమాత్ముడైన ఆ శ్రీమన్నారాయణమూర్తి ధరించిన ఇరవై ఒక్కటి అవతారాలలో వ్యాస అవతారం కూడా ఒకటి. మనమంతా దశావతారాలు స్మరిస్తాం, కానీ భాగవత గ్రంథాన్ని పరిశీలించినట్లయితే స్వామి ధరించిన అవతారాలు ఇరవై ఒకటి. ధన్వంతరి అవతారం కూడా అందులోనిదే, వ్యాస భగవానుడి అవతారం కూడా అందులోనిదే. వ్యాస పౌర్ణిమ, ఆషాఢ పౌర్ణిమ, గురు పౌర్ణిమ. విశేషంగా కాశీనగరంలో గంగా తీరంలో ఒక బ్రాహ్మణుడు శ్రాద్ధం నిర్వహించే నిమిత్తమై అతిథిని కోరి తిరుగుతూ ఉండగా వ్యాసుడు మరి ఒక సద్బ్రాహ్మణ రూపంలో ఈ బ్రాహ్మణునికి కనిపించాడు. ఇంటికి తీసుకువెళ్ళి శ్రాద్ధకర్మ విధి విధానంగా పూర్తి చేసిన అనంతరం వ్యాసుడే ఆ బ్రాహ్మడు తాను ఈ బ్రాహ్మణునకు వ్యాసపీఠాన్ని బహూకరించి, ఎవరు ఈ వ్యాసపీఠాన్ని ఇలా ఎదరగా పెట్టుకొని అందులో పురాణ గ్రంథాన్ని ఉంచి వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే స్మరించి పురాణ ప్రవచనం చేయడం ఆరంభిస్తారో వారు వ్యాసుడితో సమానం అనేటట్లుగా అనుగ్రహించాడు. ఆషాఢ పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ, గురు పౌర్ణిమ. ఈ వ్యాసుడిని అన్నపూర్ణాదేవి కాశీనగరం నుంచి నిష్కాసితుడిని చేసింది. ఈ కాశీనగరంలో నీవు ఉండరాదు అంటూ తరిమి వేసింది, పంపించి వేసింది అని కూడా మన పురాణాలు అనేక కథలు చెబుతూ ఉంటాయి. ఆ పంపించి వేసిన రోజు కూడా ఆషాఢ పౌర్ణిమ అని కూడా పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. వ్యాసకాశి అన్న పేరిట కాశీనగరానికి రెండవ వైపు కూడా పరమేశ్వరుడు అభిషిక్తుడిగా మనం గమనించడం గుర్తించే అంశంగా స్మరించుకుందాం. వ్యాసకాశిలో కూడా మరి ఒక పరమేశ్వర స్వరూపాన్ని మనం దర్శించుకోవచ్చు. అన్నపూర్ణాదేవి ఈ కాశీనగరంలో వ్యాసుడు ఒకనాడు విశేషమైనటువంటి వర్షాల కారణంగా ఆహార పదార్థాలేవి కూడా లభించకపోవడంతో ఇక్కడ నాకు భోజనం చేసే నిమిత్తం ఈ ఆహారం లభించడం లేదు కనుక ఈ కాశీని శపించి వేస్తాను అనే ఆగ్రహంతో కాసింత నీరు చేత పుచ్చుకొనగా అన్నపూర్ణాదేవి ప్రత్యక్షమై అనేక విధాలుగా ఊరడించి షడ్రసోపేతమైన భోజనాధికాదులు అందించి, పిదప నాయనా వ్యాస, ఇంత ఆగ్రహమా, కాశీనే శపించబూనుకున్నావా, కనుక నీవు కాశీనగరంలో ఉండడానికి అనర్హుడవు, సంచారం చేయవలసింది అంటూ పంపించి వేయగా అలా దక్షిణ భారతదేశం అంతా కూడా వ్యాస నిర్మితమైన భారతం, వ్యాస ప్రోక్తమైన పురాణ ప్రపంచం వ్యాపించినవి అని కూడా పురాణోక్తి. ఆషాఢ పౌర్ణిమ, గురు పౌర్ణిమ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పలువురు పీఠాధిపతులు చాతుర్మాస్య వ్రత దీక్షలను ఈనాడే ఆరంభం చేస్తూ ఉంటారు. చాతుర్మాస్య వ్రత దీక్ష నిజానికి ఏకాదశి నాడు ప్రారంభం చేయాలి. కానీ గురు పౌర్ణిమ, గురువును ఆరాధించడం అనే నేపథ్యంలో పీఠాధిపతులుగా మతాన్ని, విశ్వాసాలను, ధర్మాలను ప్రవచనం చేస్తూ ప్రచారం చేసేటటువంటి ధర్మదీక్షకు నిబద్ధులైన కారణం చేత ప్రయాణాలు ఇక ఆపివేసి స్థిరమైనటువంటి లక్ష్యశుద్ధితో ఏదైనా ఒక చోట స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకొని నిష్ఠాగరిష్ఠులై చాతుర్మాస్య వ్రత దీక్షలను పీఠాధిపతులు ఈ రోజున ఆరంభం చేస్తూ ఉంటారు. చాతుర్మాస్య వ్రత దీక్షలను కూడా ఆషాఢ పౌర్ణిమ నాడే ప్రారంభం చేయడం మనం గమనించే మరి ఒక అంశం అవుతున్నది. ఆషాఢ పౌర్ణిమ గురు పౌర్ణిమ, వ్యాసుడిని మాత్రమే పూజించాలి, శ్రీమన్నారాయణమూర్తిని మాత్రమే స్మరించాలి. లేదా ఎవరిని మనం గురువుగా స్వీకరించి ఉన్నామో దక్షిణామూర్తి, హయగ్రీవుడు, గణపతి, ఇలా పురాణ ప్రోక్తమైన దైవాలనే స్మరించాలి. దైవనామస్మరణ చేద్దాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.